Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు చూసుకుంటే నా ఒక ఇప్పుడే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఒక పదహైదు నిమిషాలు అవుతుంది మార్కెట్ యాక్షన్. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. రెండు వందలతో మూడు నాలుగు ఐటాలు అయితే పడ్డాయి. నెంబర్ వన్ ఐటాలు క్వాలిటీలు క్లాసికల్ ఉంటే నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై అక్కడక్కడ వెళ్తున్నాను ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము. ఇక ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ చూసుకుంటే నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు one thirty rupees to one sixty rupees వరకు అయితే ప- పడుతున్నాయి. ఇక ఈ జ్యూస్ కాయలు చూసుకుంటే ముప్పై, నలభై, యాభై రూపాయలు జ్యూస్ కాయలు పడుతున్నాయి. ఇంకా మిక్సింగ్ థర్డ్ క్వాలిటీలు ఏమన్నా ఉంటే తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు ఈ రేట్లు అయితే పడుతున్నాయి. యాక్షన్ అయితే ఇంకా చాలా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఇప్పుడు వరకు అయితే పదహైదు నిమిషాలు మాత్రమే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఇంకా మార్కెట్ అయితే యాక్షన్ అయితే మిగిలింది. ఇంకా లాస్ట్ వీడియో చెప్తాను. లాస్ట్లో ధరలు అన్నీ యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం ధరలు వెళ్ళాయో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.